ఎంత సేపు చెప్తుంది?
నా తాయి ఎంక చేరి చెప్తుంది కానీ భర్తలకి సంతానం తెచ్చింది ఎరకలేదు. ఏలక చిరి ఏలి ఇంటికొచ్చిండు.
7 తొట్లలు కట్టి
7 తొట్టెండ్లు కట్టి 7 మంది బాలల్ని చేతి కింద ఉన్న దాసివాడు ఆ పూల తొట్టెళ్ళు కట్టి పూల తొట్టెళ్ళ వండబెట్టి లాలి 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 లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలా లాలజీ పాటలకు బాలకే తులకే జో జో.
సరే 7 మంది బిడ్డలు. జో లాలి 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 లాలమ్మ లాలి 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 లాలమ్మ లాలే లాలంచి పాటలకు భావించవమ్మా జో జో.
రార ముకుంద రామసనంద రార ముకుంద మాసనంద
నీకు ఎట్లా
రార పరమానంద రామ గోవింద జో జో.
గోవింద జో జో రామ ముకుంద రామ గోవింద రామ ముకుంద రామ గోవింద.
అది 20 కిలోలు, 10, 15 వందలు. 10, 15 అన్న మరి. అది ఇది 5 5 అన్న. తగ్గించలే కొంచెం తగ్గించి.
రామచే పాటలకు జోగించరమ్మా జో జో.
7.
వేచిన కన్నీరు ఎండి నీలాలు వేచిన కన్నీరు ఎండి నీలాలు
కన్నీరు వెండి నీలాల
పలికిన నీ నోరే పగడాలే రాలు జో జో
పవడాలే రాలు జో జో. వెడిసెడిసి కండ్లు వెండి లీలాలు వెడిసెడిసి కండ్లు ఎండి లీలాలు
వీడేం చేసినావు అంటే ఆడ రెండు బోట్లు ఇచ్చేసినాము, ఆడు పంపించినాడు బోటు
పలికినే నీ నోరు పగడాలే రాలు జో జో.
చికెన్. మళ్ళా
జో జో యమ్మ జో జో యమ్మ.
ఒక బోటు ఉండేది కదా, ఒక బోటు తలకాయ కాలుది, ఇంకో తలకాయ కాలుది
మా జో జో యమ్మ జో జో యమ్మ.
అప్పుడు కనుక ఎవరు
ఈరోజు
ఓ
భూలక్ష్మీదేవి రాజుకు ఎత్తలుగామని ఆ నవభోజ మహారాజు 7 రోజుల కథ.
పెద్దగా ఉంటే 3 దినాలే.
అప్పుడు నవభోజ మహారాజు దగ్గరికి దాసి వాళ్ళను పంపినప్పుడే తానే తందన తాన తందన తాను దన్న తాన
ఓ అవును. తందన్న తాన తానే తందన తానే తందన్న తాన తందన్న తాన
నాగుల ఓ రాము శాత పుట్టిండు ఓరం శాతమ్మ.
తానే తందన తానే తందన్న తాన తందన్న తాన.
7 మంది దాసి వాళ్ళు పగటిసాలే బజారుకుంటా గలిపిలి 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 ఎల్లు వచ్చింది.
ఓ అవును.
ఎల్లు వచ్చే దండమయ్యా నవభోజ మహారాజు అంటే ఆ భర్త ఒక నవభోజ మహారాజు దగ్గరికి దాసివాళ్ళు ఎప్పుడు చెప్పిండ్రు?
అవు మౌనికి చెప్పే నేను వెళ్ళిపోతున్నాను
ఇట్లా నాయన రాలేదు హరికృష్ణ వసంతపున్నారా?
ఆ నవభోజ మహారాజు చెప్పినప్పుడే
ఎట్లా వచ్చారు మరి?
కాట అందనికే.
బండి బస్కి వచ్చినాం.
నవభోజ మహారాజు ఏమంటుండు,
నాయన తీసుకొని వస్తాడా కారు?
ఓ
ఎందుకంటే డాడీ కాదు.
ఏమైందమ్మా దాసి వాళ్ళలాల పాలివాళ్ళ దండు వచ్చినా పొగవాళ్ళ దండు వచ్చినంటే నాయన ఏమి లేదు కానీ 7 మంది నాయన బిడ్డలు పుట్టేరా బిడ్డలు పుట్టేరా.
అవు బిడ్డల పుట్టిరే వయ్యయ్య ఓ దేవ దేవానందాన మాధవనందాన
అబో లచ్చివమ్మకు 7 మంది అయ్యా బిడ్డలు పుట్టిరా.
ఏడు మందయ్యా వయ్యయ్య ఓ దేవ దేవనందాన మా దేవనందాన.
7 మంది బిడ్డలు పుట్టిరు.
ఓ
7 మంది బిడ్డలు పుట్టినాక బ్రాహ్మణుల దగ్గరికి పోయి ఒక పంచాంగం చూపియాలి.
ఓ
చెన్నాబుట్టుకెళ్ళిపోయి ఓరంగల్లు 7 మంది బుద్ధిరాజులు.
అవును.
అప్పుడు కనుక వాళ్ళు పుట్టిండ్రు.
సరే.
అప్పుడు కనుక బుద్ధిరాజులు ఆయన నవభోజ మహారాజు చెన్నాపట్నం వెళ్ళిపోయి 5 మంది త్రోహిత్రంగా బ్రాహ్మణులు పిలుచుకొచ్చి పంచాంగం చూపిస్తే అందులో ఏమంటే వెళ్ళింది,
ఓ సరే. ఓ
అక్క నాగమ్మ, ఈర నాగమ్మ, సూరిగ నాగు, చందనగం, ముని నాగుగా, దేవనాగురా,
7 మంది బిడ్డలు రాజేవనాగుగా బాల మేలు మేలు నాగమ్మ నాగమ్మో తందానయ్య రాజవందాన తందాన
సూరిగ నాగు, చందనాగు కనుగా మహారాజు, దేవనాగురా, ముని నాగురా, వాలే వైదేవి.
దేవి నందన బాల మేలు మేలు
6 మందికి చిన్నదున్నదమ్మా నాగమ్మ.
బాలమ్మ తందాన తందాన తందనాన తంద బాలనాగు
కలకొడు తల్లి బాలనాగమ్మ విచ్చి విడికదు పెట్టి చెప్పదు,
పెట్టి చెప్పదు బాల మేలు మేలు
లేదన శబ్దంబు వాడదయ్యా మహారాజు.
మహారాజా తందాన తందాన తందనాన తంద. 7 మంది మేనమామలు
ధర్మం అంటే ముందాలిపోతుంది, గర్భం అంటే ఎవరు కాకపోతుంది.
అదే బాల మేలు మేలు
సత్యవాకు గల్లరాలు బ్రహ్మ మహారాజు,
బాలనాగో తందాన తందాన తందనాన తందాన
సత్యవాకు గల్లరాలు రా విచ్చి విడకదు పెట్టి చెప్పదు.
చెప్పదు బాల మేలు మేలు
అమ్మా ధర్మం అంటే ముందరకొస్తుందయ్యా మహారాజు.
మాయమ్మో తందాన తందాన తందనాన తందాన
కుడి కంటగా కుడుపు ఉన్నది, ఎడమ కంట చక్రం ఉన్నది.
నదే బాల మేలు మేలు.